హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజుకి సంబంధించిన కట్ వర్క్, కటింగ్, స్టిచ్చింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ చూపిస్తాను. కట్ వర్క్ అయితే చూపించాను, ఎందుకంటే ఆల్రెడీ చూపించేశాను కదా. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. సో మనకైతే డిజైన్ ఎలా వచ్చిందో అలాగే వచ్చింది ఫైనల్గా. అంటే వాళ్ళు వంకరగా టింకరగా వేసినా కూడా అలాగే వస్తుంది, మనం ఏం చేయలేము. వెనకాల వచ్చేసి ఇదనమాట. Already back part cut work design చూపించేశాను కదా, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. ఇప్పుడు నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకుని ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. హ్యాండ్ కటింగ్ మీ అందరికీ తెలిసిందే కదా, షార్ట్ హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. కింద మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, అదేవిధంగా మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్. అందుకని మనం ఎగస్ట్రా కింద పట్టీ కోసం వన్ ఇంచ్ తీసుకోవాలండి. అదేవిధంగా కోరా వైపు కూడా ఒక మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఖచ్చితంగా చూసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఐదున్నర ఇంచులు కలిపితే మనకి బోట్ నెక్కి ఫుల్ షోల్డర్ వస్తుంది. ఎందుకంటే మన దగ్గర ఆది బ్లౌజ్ లేదు, కస్టమర్ కొలత కూడా తీసుకోలేదు. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇలా హుక్స్ పెట్టేసుకుని నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు చంక కింద నుంచి చూసుకోండి ఎంత వచ్చింది అనేది. సో చంక కింద నుంచి ఇలా పట్టేసుకుని చూసుకుంటే, ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకు పదిహేడున్నర వచ్చింది. అంటే ఎనిమిది మీద ఏడు గీతలు అనమాట. ఎనిమిది మీద ఏడు గీతలు, ఓకేనా. ఎనిమిది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసేద్దాము. ఇక్కడ ఇక ఫ్రంట్ పార్ట్లు చూసుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది, కానీ అవసరం లేదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వీళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన అరచేయంత గ్యాప్ వచ్చినా కూడా ప్రాబ్లం అవుతుంది. సో అదంతా మనకు అనవసరం, మన మెథడ్లో మనం కట్ చేసుకోవాలి. ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదు, కానీ సిటీలో కుట్టించిన బ్లౌజే, అర్థమైపోతుంది. ఇప్పుడు ఎనిమిది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎనిమిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ కూడా కింద ఆల్రెడీ వన్ ఇంచ్ వదిలేసి పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కింద వన్ ఇంచ్ ఎందుకు పెట్టానో చెప్పాను కదా, బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ పైకి ఉంటుంది కాబట్టి హైట్ అనేది కొంచెం పెంచుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పైన కూడా ఎనిమిది మీద ఏడు గీతలకి, ఎనిమిది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు తీసుకుని eight point seven plus five point five, ఎనిమిది మీద ఏడు గీతలు ప్లస్ ఐదున్నర. నాకు వచ్చేసి దగ్గర దగ్గర నాకు ఎంత వచ్చిందంటే eight point seven plus five point five, eight point seven plus five point five, పద్నాలుగు మీద రెండు గీతలు, ఓకేనా? అంటే ఏడు పావు అనుకోండి, ఏడు పావు అనమాట. సో మన ఏడు పావుకే మార్కింగ్ వేసుకోవాలి ఇక్కడ, ఓకేనా? ఏడు పావు కొంచెం ఖర్చులు అటు ఇటుగా చూసుకుంటే యాక్చువల్గా ఏడు ఇంచులు వస్తుంది, కానీ ఏడు పావు తీసేసుకోండి. ఏడు పావుకి ఒక మార్కింగ్ వేసేసుకోండి. చంక డౌన్ కూడా ఎలా తీసుకుంటారంటే ఇక్కడ చెప్తాను ఒక టిప్పు. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకని మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే కట్ చేసేస్తాం ఇప్పుడు. వదిలేసుకుని ఏడు పావుకి మార్కింగ్ వేసుకొని ఇక చెస్ట్ కూడా మనం ఏడు పావుకి మార్కింగ్ వేసుకుని, అర్థమైంది కదండి. పైన మనం స్లోప్ ఇస్తాం, ఆ స్లోప్ వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? ఇదిగో నేను ఇప్పుడే వేసేస్తాను స్లోప్ అనేది. స్లోప్ ఎలా వేసుకోవాలో చెప్తాను. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని, చిన్న సైజు షోల్డర్ ఎంత ఉంచుందో అంత పెట్టేసుకుని ఇప్పుడు స్లోప్ ఇవ్వాలి, ఓకేనా? స్లోప్ ఇద్దాం ఇప్పుడు చూడండి. నేను ఈ స్లోప్ ఇచ్చిన తర్వాత మీకు చెప్తాను. ఇలా కరువు తిప్పేసుకోండి, చూసారు, ఇలా ఇవ్వాలన్నమాట. పైన ఫస్ట్ లైన్ నుంచి కింద డౌన్కి ఇలా స్లోప్ ఇస్తే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే మనకి ఎంత రావాలి, ఎనిమిది ఇంచులు రావాలి. సో నాకైతే ఎనిమిది ఇంచులు అనేది రాలేదు, కొంచెం అటు ఇటుగా ఉంది. యాక్చువల్గా అయితే మనం కొంచెం కిందకి దింపుకోవాలి. అదేవిధంగా మన వైపుకు ఒక హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ వేసుకోవాలి, చెప్తాను అది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డిప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము లూజ్ కూడా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ముప్పై మూడు ఇంచులు అయితే వచ్చిందండి. ముప్పై మూడున్నర దాకా వచ్చిందని అనమాట. అంటే నాలుగో భాగం వచ్చేసి మనకి ఎనిమిది పావు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది పావు. తొమ్మిది పావుకు ఒక మార్కింగ్ వేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అలా తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. మూడున్నర ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చాను. ఇప్పుడు నెక్ కట్ చేయను, నేను ఆల్రెడీ కటింగ్ చెప్పేటప్పుడు కట్ వర్క్లో చెప్పాను కదా, సో అప్పుడు కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే మార్కింగ్ వేసుకుంటున్నాను. నెక్ డీప్ తెలియాలంటే వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. కొంచెం నెక్ కూడా కిందకి దింపమన్నారు. ఇప్పుడు విడ్త్ ఎంత వచ్చింది, పొడుగు ఏడు ఇంచులు, దాంట్లో సగం మూడున్నర, ఇక్కడ ఒక ముప్పావు ఇంచు అంటే వన్ ఇంచు కన్నా కొంచెం తక్కువ అనమాట. అంత ఈ షేప్ ఇవ్వండి. ఇక్కడ చేతి ఇవ్వక ఇవ్వడం రాకపోతే ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసాం కదా, అక్కడ వరకు ఇలా షేప్ ఇచ్చేసి తర్వాత ఏం చేయాలంటే ఇటు చూసుకోండి ఎటు వస్తుందో, ఇటు వస్తుంది ఇలాగా ఇలా ఇచ్చేసేయండి. మీకు కర్వ్ స్కిల్ తోటి అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఇంకొక విషయం మీరు గమనించాలి, చెప్తాను. కట్ వర్క్ కోసం ఈ పక్క నుంచి కట్ చేసుకోవాలండి, ఆ తర్వాత సంగతి. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఇంకో ఈ స్కేల్ తోటి అనమాట. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి మీకు. ఈ పక్కనున్న చిన్నది కూడా షేప్ అనేది వస్తుందండి, చిన్న షేప్ వస్తుంది. చిన్నపిల్లలకి కట్ వర్క్ కుడతాం కదా, దానికైతే ఈ షేప్ అనేది వాడుకోవచ్చు అనమాట. ఎవరికైనా తెలియకపోతే ఫార్వర్డ్ చేయండి. ఇలాగా చిన్న షేప్ అనమాట చిన్నపిల్లలకి. ఇంత పెద్ద పెద్ద కరువుతోటి తిప్పలేం కదా, అదే పెద్దోళ్ళకైతే ఇలాగా ఈ పైనుంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి, బాగుంటుంది. ఇది ఇలాగా నేను ఆల్రెడీ చూపించాను మీకు మంచిగా క్లియర్గా. ఎవరికైనా చూడకపోతే ఎవరైనా కింద నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత క్యాన్వాస్ మీద కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా నెక్ వదిలేసి మిగతాదంతా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చూడండి. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని అప్పుడు రౌండ్ అనేది తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటే అక్కడ ముడతలు అనేవి రావు, బోట్ నెక్ కదా అందుకుని. ఇలా చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే కట్ చేసేయండి. నెక్ కట్ చేయకూడదు. అయిపోయింది బ్యాక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇదే మార్కింగ్. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. నేను ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకు కావాలి కదా, కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనకి యూజ్ అవుతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా మొత్తం కూడాని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మాత్రం వన్ ఇంచ్ కన్నా ఎక్కువే ఉండాలి. వీళ్ళకి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంది అందుకని చెప్పేసి వన్ ఇంచ్ కన్నా ఎక్కువే ఉండాలి.
ఇలా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి, కరెక్ట్గా వేసుకోవాలి. అయితే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసుకున్న మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఎందుకంటే ఇది మనకు ప్రిన్సెస్ కట్ కదా, పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇక నాకు పొడుగు సరిపోలేదండి, పైన జాయింట్ వేయను, బాగోదు. పైన జాయింట్ వేస్తే కింద జాయింట్ వేస్తాను. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ బాగానే ఉందిలే, ఒరిజినల్ క్లాతే లేదనమాట. నేను జాయింట్ వేస్తే మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. రెడీమేడ్కి వచ్చినవి ఇలాగే ఉంటాయండి, పెద్ద తలనొప్పి వీటిని అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలంటే. సో నేనైతే అదే ప్లాన్ వేసుకున్నాను. ఫ్రంట్ అంతా కూడా ప్రిన్సెస్ కట్ లాగా వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచ్ అయినా ఉండాలి, వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది అందుకుని. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ప్రెస్ చేయండి, నెక్ డీపు తెలియడానికి, అంటే నెక్ విడత మనకు తెలియడానికి. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏముంది తెలుసా, మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, ఇది వచ్చేసి బోట్ నెక్ కదా. ఫ్రంట్ నెక్ అనేది మనకి అడ్డంగా నెక్ డీప్ దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టి చూసుకోకూడదు, ఎందుకంటే అది వేరే ఇది వేరే. ఎలా చూసుకోవాలి చెప్తాను ఇప్పుడు వీడియోలో. ఇది వచ్చేసి మార్కింగ్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీకు ఎలా చూసుకోవాలి ఏంటనేది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లోతు తీయడానికి కింద నుంచి అంటే ఎల్ షేప్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసుకుని పైకి విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ లోతు అనేది ఎక్కడొస్తుంది, ఎల్ షేప్ దగ్గర రాకూడదు లోతు. నేను అక్కడ మార్కింగ్ వేసాను చూసారా, ఒకటిన్నర పైకి మార్కింగ్ వేసి అక్కడ రావాలన్నమాట బోట్ నెక్కలకి. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. ఇలాగా ఇలా మొత్తం కూడా, ఓకేనా. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసింది ఫోర్ ఇంచుల వరకు. నెక్ డీప్ ఎలా చూసుకోవాలో చెప్తాను. సో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ సైజు, అంటే thirty six thirty five thirty six దగ్గరలో ఉంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి, ఓకేనా. కింద నుంచి మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేయండి, పైన నాలుగు ఇంచులు చెస్ట్ పాయింట్ దగ్గర, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనం రెండు ఇంచులు తీసుకోవాలండి, రెండు రెండున్నర తీసుకున్న ప్రాబ్లం లేదు. నేను తీసుకోలేదు, తీసుకుంటాను ఇప్పుడు. ఇక్కడ ఇలా కాదనమాట, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు, వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది. ఇక్కడ నుంచి మూడున్నర కదా, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు అనమాట హెవీ చెస్ట్ ఉండటం వల్ల. సో కొంచెం పైకి వన్ ఇంచ్ వరకు పైకి వెళ్ళి ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇంకేం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసేయండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ ఒక షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కింద డౌన్ చేసుకోవాలి షేప్ దగ్గర, ఎందుకంటే మనకు అక్కడ పైకి చెస్ట్ ఎత్తిన ఎత్తేసినట్టు రాదనమాట.
ఇప్పుడు నెక్ డీప్ ఎలా చూసుకోవాలో చెప్తాను మీకు, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. చూడండి ఎలా చూసుకోవాలంటే ఇక్కడ ఇది రౌండ్గా ఎలా వచ్చిందంటే మీకు దగ్గర నుంచి చూపిస్తానండి, మీకు కనిపిస్తుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడు నెక్ డీప్ ఎంత వచ్చింది చెప్తాను. ఆరు పావు వచ్చిందండి వీళ్ళకి. పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి చూస్తే, అంటే పైన ఫస్ట్ లైన్ నుంచి చూస్తే ఆరున్నర. ఎలా చూసుకోవాలంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా రౌండ్గా ఎక్కడికైతే వస్తుందో అక్కడ నెక్ డీప్ అనేది చూసుకోవాలన్నమాట. ఇదే బెస్ట్ మెథడు. మీ దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఉండి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టాలనుకుంటే చూడండి కనిపిస్తుందా మీకు? చూడండి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా అనమాట. ఇలా చక్కగా రౌండ్గా చూసుకోవాలి. ఇదిగోండి మ్యాచ్ అయిపోయింది కదా, అలా అనమాట. యాక్చువల్గా మన ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే నెక్ డీప్ దీనికి ఏడున్నర వచ్చింది, కానీ మనకి ఆరు పావు ఎందుకు వచ్చిందో తెలుసా? ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది పైకి ఉంటుంది, విడత్ అనేది మనం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి నెక్ డీప్ కూడా తగ్గుతుంది, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. కావాలంటే నేను చెక్ చేసి మీకు చూపిస్తాను. ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకోండి. నాకు ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది. ఆ ఏడున్నర ఇంచులు ఇక్కడ ఇవ్వకూడదు, అర్థమైంది కదా? ఏడున్నర ఇంచులు ఇస్తే పాడైపోతుంది బ్లౌజ్, మొత్తం పాడైపోతుంది. ఎందుకంటే మనం కుడుతుంది డీప్ నెక్ బ్లౌజ్ కాదు, బోట్ నెక్ బ్లౌజు. అర్థమైందా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి పాయింట్ చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకైతే నేను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. నాకు ఫ్రంట్ పార్ట్లో నెక్ అడ్జస్ట్మెంట్ దగ్గర కొంచెం ఇబ్బంది అయింది కుట్టేటప్పుడు, ఇంకా మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను మళ్ళీని. ఇక్కడ చూడండి ఇలాగా ఇలా చెక్ చేసుకుని అప్పుడు కుట్టేటప్పుడు చూసుకుంటాను. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. చూడండి ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను నేను మొత్తం కూడా. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ ప్రెస్ చేసుకోండి, బెస్ట్, మనకి ఏమన్నా యూజ్ అవ్వచ్చు. మళ్ళీ ఇదంతా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగా వీలర్ తోటి ప్రెస్ చేయలేము. నేనైతే నెక్ కూడా కట్ చేసేస్తున్నాను, ఈజీగా కుట్టేయచ్చులేను, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ ఇలా కూడా తీసేసుకోండి డౌన్కి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఇది ప్రెస్ చేసేయండి ఇక్కడ, ఎందుకంటే మనకి రెండో వైపు కుట్టడానికి కూడా కావాలి కదా మనకి మార్కింగ్ అనేది, అందుకని. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం మనం. ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఏది ఏది కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఆల్రెడీ నేను హ్యాండ్ కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది నేను ఒక వీడియోలో చూపించాను అనమాట, ఒక సిస్టర్ అడిగితేని. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని చూడండి, నేను వచ్చేసి ఫ్రంట్ కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ హైట్ తక్కువ అవుతుందని చెప్పాను కదా, కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఇలా పెట్టేసుకుని నెక్ రెండు నెక్కులు, కిందున్న నెక్ పైన నెక్ రెండు కూడా సమానంగా ఉండాలండి. ఇలా పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇలా సైడ్కి చూడండి, ఇలా అన్నమాట. ఇది మనకి అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి ఫస్ట్ అయితేని. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. అది బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసాను. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి బ్లౌజ్ కుట్టి నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. ఇలా నేర్చుకున్న తర్వాత మీరు చక్కగా అన్నీ నేర్చుకున్న తర్వాత మన మెథడ్ ఫాలో అవుతూ ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుని డబ్బులు సంపాదించుకున్నారంటే నేను ఇంత కష్టపడి ఇలా వీడియోలు తీయడానికి ఒక అర్థం ఉంటుంది, నాకు కూడా హ్యాపీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.